హలో ఎవ్రీవన్, ఈ రోజుల్లో సాధారణమైన మధ్యతరగతి వాళ్ళు మూవీకి వెళ్ళాలంటే మినిమంలో మినిమం థౌజండ్ రూపీస్. కానీ అదే హీరోలు వేలల్లో కోట్లలో రెమ్యునరేషన్స్ తీసుకుంటున్నారు. సో దాని బడ్జెట్ అంతా ఎవరి మీద పడుతుంది? ఒక కామన్ మ్యాన్ మీద కదా. సో ఈరోజు దీని మీద ఒక టాపిక్ డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. జర్నలిస్ట్ ఒపీనియన్ ఎలా ఉంటుందో welcome చెప్పేద్దాం సిఎస్ రావు గారికి. Hello sir.
Hello.
ఏంటి సార్ ఈ రెమ్యునరేషన్ ఎవరి మీద పడుతుంది? అసలుకి ఇంత ఇంత రెమ్యునరేషన్, మీ ఒపీనియన్ ఏంటి అసలుకి?
రెమ్యునరేషన్ అనేది తగ్గించుకోవాలనేది చాలామంది చెప్తున్నారు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన శ్రేయోభిలాషులు చాలా కాలం నుంచి.
ఎస్,
ఒకప్పుడు సినిమా నిర్మాణంలో అత్యంత గౌరవం ఎవరికి ఉండేదంటే ప్రొడ్యూసర్కి ఉండేది.
అవును.
ఇది నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే జనరల్గా అనుకోవచ్చు మీ సినిమా ఇండస్ట్రీలో మీరు ఎలా ఎలా చెప్పగలుగుతున్నారంటే, మా మేనమామ గారు, వరుసకు మా మేనమామ మా మా మేనమామ గారు లక్ష్మీ ఫిలిమ్స్, అప్పట్లో ఫేమస్ లక్ష్మీ ఫిలిమ్స్. ఆ లక్ష్మీ ఫిలిమ్స్కి మేనేజర్గా చేశారు. అంటే ఎవరు సినిమా నిర్మించినా డిస్ట్రిబ్యూటర్ దాని ద్వారానే, పెద్ద డిస్ట్రిబ్యూటర్ ఒకటే ఉండేది, ఇంకొకటి రెండో మొత్తం ఉండేది. లక్ష్మీ ఫిలిమ్స్ నుంచి మొత్తం డిస్ట్రిబ్యూట్ అయ్యేది.
ఓకే.
సో అలా నాకు కొంత పరిచయం, అసలు సినిమా ఎలా ఉంది, ఎలా సిస్టమ్ ఎలా ఉండేది అనేది. రామారావు గారు, నాగేశ్వరరావు గారు లాంటి పెద్ద హీరోలు అప్పట్లో లక్ష్మీ ఫిలిమ్స్ మేనేజర్లతోటి టచ్లో ఉండేవాళ్ళు, డిస్ట్రిబ్యూటర్లు.
ఓకే.
లక్ష్మీ ఫిలిమ్స్ అనేది ఒక డిస్ట్రిబ్యూటరు.
Yes sir.
ఇవాళ అసలు డిస్ట్రిబ్యూటర్ని పట్టించుకునే వాళ్ళు ఉన్నారా?
లేదు.
అసలు డిస్ట్రిబ్యూటర్ అనేవాళ్ళు ఎవరు అనేది కూడా తెలియదు. నిర్మాతలు నిర్మాతల్ని దేవుళ్ళగా చూసేవాళ్ళు అప్పట్లో.
ఎస్.
కొంతమంది అంటే నాకన్నా సీనియర్ జర్నలిస్టులు, సినిమా జర్నలిస్టులు ఉన్నారు. వాసిరాజు ప్రకాశం గారని, వీళ్ళు నాతో పాటు పేపర్లో నేను ఉన్నప్పుడు వాళ్ళు సినిమా విభాగంలో పనిచేసేవాళ్ళు. వాళ్ళు కొన్ని కొన్ని సందర్భాలు మాట్లాడుకుంటుంటే నేను విన్నాను. అసలు కొంతమంది హీరోలు అప్పట్లో ప్రొడ్యూసర్ చైర్లో కూర్చుంటే హీరోలు కింద కూర్చునేటువంటి ఫోటోలు చూపించేవాళ్ళు నాకు మాకు. సరే, వాళ్ళు ఎవరు ఏంటనేది నేను ప్రస్తావించదలుచుకోలేదు, కానీ ప్రొడ్యూసర్ చైర్లో కూర్చుంటే హీరోలు కింద కూర్చునే పరిస్థితి అప్పట్లో. అంటే ప్రొడ్యూసర్కి ఎంత వాల్యూ ఉండేది ఊహించుకోవచ్చు.
ఎస్, బేసిక్గా అంతే కదా సార్, ఒక ప్రొడ్యూసర్ ఉంటేనే కదా ఒక హీరో హీరో అయ్యేది అవ్వగలిగేది.
ఆ రోజు ప్రొడ్యూసర్కి ఉండే వాల్యూ.
అవును.
సో ఆ రోజు ఆ టైం నుంచి ఇప్పుడు ఏమైంది, హీరోనే మే మెయిన్, హీరో ఉంటే చాలు అనేటువంటి యాంగిల్కి వెళ్ళిపోయింది. దాంతో కథలు
ఎస్,
కథలు బలమైనటువంటి కథలు తెరమరుగైపోయాయి.
అవును.
ఒకప్పుడు కథ బలంతో సినిమాలు నడిపించేవాళ్ళు, హీరో హీరోయిన్ ఈ కాదు, కథ. హీరో ఎవరంటే కథ ఉండేది. ఇప్పుడు దాసరి గారి దాకా కూడా అదే నడిచింది. దాసరి దాసనారాయణ గారు ఉన్నారు కదా, దాసనారాయణ గారు హయాంలో కూడా కథే, డైరెక్టరు డైరెక్టరు బాగా, డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి మంచి వాల్యూ ఉండేది.
ఎస్.
ఆ తర్వాత క్రమేణా డ్రై డైరెక్టర్ లేదు, ప్రొడ్యూసర్ లేదు, ఎవరు లేదు, ఓన్లీ హీరో. ఆ సి ఆ సిట్యుయేషన్కి వచ్చింది. ఇప్పుడు ఆ సిట్యుయేషన్కి వచ్చి ఏమైంది, సినిమా నిర్మాణ ఖర్చులు యాభై పర్సెంట్ అయితే యాభై పర్సెంట్ పైగా రెమ్యూనరేషన్ తీసుకుంటున్నటువంటి హీరోలు ఇప్పుడు ఉన్నారు మనకి.
Yes sir.
అంతేకాకుండా అది కూడా చాలకుండా కొంతమంది ఒకళ్ళిద్దరు అసలు డైరెక్ట్గా సినిమా వసూళ్ళలో కొన్ని ఏరియాల్లో షేర్ తీసుకుంటున్నారు, కొన్ని ఏరియాల్లో షేరే వాటాగా తీసుకుంటున్నారు వాళ్ళు.
Yes.
ఇలాంటి పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో ఉండేటువంటి వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, అసలు సినిమా ఇండస్ట్రీలో ఒక నలుగురు ఒక మాఫియాగా ఏర్పడి టోటల్గా వాళ్ళే ప్రొడ్యూసర్సు, వాళ్ళే వాళ్ళ ఇంట్లో వాళ్ళే హీరోలు, వాళ్ళే ఎగ్జిబిటర్సు, వాళ్ళే థియేటర్ యాజమాన్యాలు, మొత్తం వాళ్ళే.
Yes sir. అసలుకి ఇలాంటి వాటికి పోలీస్ స్టాప్ పెట్టచ్చు అంటారా?
ఎక్కడ పెడతాం, మొత్తం వాళ్ళ నలుగురు హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి.
ఇప్పుడు ఇలాంటివి క్వశ్చన్ చేయటానికి ఒక జర్నలిస్టులు జర్నలిస్టులు ఉంటారు కదా సార్, వాళ్ళు అడగటం వాళ్ళు ఏమైనా ప్రాధాన్యత ఉందనుకోవచ్చా?
అడుగుతారు. అడిగినప్పుడు ప్రైవేటు వ్యాపారం మాది, మాదేం గవర్నమెంట్ వ్యాపారం కాదు కదా, ప్రైవేటు వ్యాపారం మాది, మేము రెండు వందల కోట్లు పెట్టి సినిమా తీసాం, మూడు వందల కోట్లు పెట్టి తీసాం, ఐదు వందల కోట్లు పెట్టి తీసాం, లేకపోతే
బట్ అది తర్వాత కామన్ మ్యాన్ మీద పడుతుంది కదా సార్.
పడుతుంది కామన్ మ్యాన్ మ్యాన్ పడుతుంది కదా అని అంటే వాళ్ళు ఏమంటారు, మాది బిజినెస్, ఫక్తు బిజినెస్ అంటాడు. ఇప్పుడు ఆర్జీవీ గారిని కలిచామనుకోండి మనం, నీకు ఇష్టం ఉంటే చూడు, లేకపోతే లేదు, ఇది ఫక్తు బిజినెస్, ఇది నువ్వెవరు, ఇది నా ప్రైవేట్ వ్యాపారం. మిగతా ఇండస్ట్రీస్టులు ఉన్నారు కదా, ప్రైవేట్ ఇండస్ట్రీస్టులు, కారు కార్లు తయారు చేసే కంపెనీలు ఉన్నాయి, వాళ్ళ ఇన్వాయిస్ రేట్ని మీరు తగ్గిస్తారా? అడు ఉత్పత్తి అయిన ఖర్చుని వాడు వేసుకొని మిగతా ట్యాక్స్లు పే చేసి తీసుకుంటారు. వాళ్ళు ఇంత రేటు మీరు పెట్టకూడదు అని చెప్పి మీరు నిర్ణయిస్తారా?
ఎస్.
అలాగే సినిమా ఇండస్ట్రీకి కూడా మా ఇష్టం అని చెప్పి ఆర్జీవీ లాంటి వాళ్ళు అనేక సందర్భాల్లో ప్రశ్నించారు.
రెమ్యునరేషన్ సరిపోదు అన్నట్లుగా మూవీ పెద్ద పెద్ద మూవీస్ రిలీజ్ అయినప్పుడు టికెట్ల రేట్లు పెంచుకుంటాను మళ్ళీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్తున్నారు సార్.
అది గవర్నమెంట్ని, ఇది గవర్నమెంట్ని ప్రశ్నించాలి, గవర్నమెంట్ని ప్రశ్నించాలి.
ఇలాంటి వాటిని గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది కదా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు తెలంగాణ ముఖ్యమంత్రి. ఆయన పుష్ప టూ రిలీజ్ అయిన సందర్భంగా ఒక క్రాస్ రోడ్లో ప్రమాదం జరిగిన తర్వాత ఒక మహిళ చనిపోయింది. ఆమె కొడుకు కుమారుడు చావు బతుకుల మధ్య చికిత్స పొందుతూ ఉన్నటువంటి సందర్భంలో ఇక నుంచి బెనిఫిట్ షోలు ఉండు, టికెట్ల పెంపులు ఉండవు అని చెప్పి అన్నాడు.
సీరియస్.
సీన్ కట్ చేస్తే ఏమైంది, బెనిఫిట్ షోలు ఉండి టికెట్లు పెంచడం ఉండి. అంటే సినిమా ఇండస్ట్రీ అలాగే ప్రభుత్వాలు మిలాఖత్ అయ్యాయి, ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలో వెళ్తున్నాయి. అందువల్ల ప్రశ్నించే వాళ్ళు ఎవరు? ప్రశ్నిస్తారు, కానీ ప్రశ్నించినంత ఉపయోగం ఏంది? మళ్ళీ ఎలక్షన్ దాకా ఆగాలి. మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు ఇలాంటివన్నీ గుర్తొచ్చినప్పుడు ప్రభుత్వాన్ని దించేసేటువంటి ప్రయత్నం చేస్తారు.
Yes sir.
లేదా వాళ్ళు చేసింది కరెక్ట్ అనుకుంటే ప్రభుత్వం మళ్ళీ అదే ప్రభుత్వాన్ని ఉంచుకుంటారు. కానీ అప్పటిదాకా ఇది ప్రశ్నించడం తప్ప చేయగలిగేది ఏం లేదు.
Okay sir. అట్లానే ఎస్ సార్, పెంచితే పెంచారు, అందులో వర్క్ చేసే కార్మికులు ఉంటారు కదా, సో వాళ్ళకి కూడా ఈక్వాలిటీ ఏమన్నా ఉంటుందంటారా?
వాళ్ళు మాకు శాలరీస్ పెంచాలి, మాకు వేతన వేతనాలు శాలరీస్ కాదు వేతనాలు పెంచాలని చెప్పి ఈ మధ్యకాలంలో వాళ్ళు సమ్మెలు చేశారు.
అవును, మొన్నటి వరకు.
ఎవరు పట్టించుకున్నారు?
ఎస్, ఎవరు పట్టించుకోలేదు.
ఎవరు పట్టించుకోవాలి. వేతనాలు పెంచడం పెంచడం అని చెప్పి వాళ్ళు ధర్నాలు సమ్మెలు చేస్తే ఆ స ఆ సంఘాల మధ్య డిస్ప్యూట్స్ పెట్టేసి చీలిక తీసుకొచ్చారు.
లాస్ట్కి ఏమైందంటే ఏమీ లేదు.
కూల్.
మీకు కొంతమంది ఏమన్నారు, వాళ్ళకి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కన్నా ఎక్కువ ఇస్తున్నాము వేతనము అని చెప్పి అంటున్నారు. కానీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి వాళ్ళకి డిఏలు టీఏలు బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి, శాలరీ బేస్డ్ కాబట్టి. వీళ్ళు శాలరీ బేస్డ్ కాదు కదా, డైలీ డైలీ వేజెస్ కదా, వాళ్ళు డైలీ వర్క్ ఉంటుంది ఏముంది వీళ్ళకి.
Yes.
కానీ వాళ్ళు ఏమన్నారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కన్నా ఎక్కువ ఉందని చెప్పి అన్నారు. సో ఇక్కడ నలిగిపోతుంది ఎవరు? హీరోలు తప్ప, హీరో హీరోయిన్లు తప్ప మిగతా వాళ్ళందరూ నలిగిపోతున్నారు సినిమా ఇండస్ట్రీలో.
Yes.
ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కొన్ని కొన్ని అద్భుతాలు జరగాలి. ఉదాహరణకి మిరాయి వచ్చింది, సరే అది కొద్దిగా కొద్దిగా కాస్ట్ అది. దానికన్నా ముందు కోటి సినిమా వచ్చింది, చాలా తక్కువ బడ్జెట్ తోటి వచ్చింది.
Yes.
Mirai కూడా తక్కువ బడ్జెటే. అలాగే లిటిల్ హార్ట్స్ చాలా తక్కువ బడ్జెట్.
Yes. అవును.
ఇవి కలెక్షన్స్ చేస్తున్నాయి. దాంట్లో పాపులర్ హీరోలు ఎవరు లేరు, పాపులర్ అక్కడ ఉండేటువంటి వాళ్ళే పెద్దగా లేకపోయినప్పుడు కూడా కథాబలంతో కలెక్షన్స్ వచ్చినాయి. వాళ్ళు యాభై కోట్లు పెడితే నూట యాభై కోట్లు నీకు కలెక్షన్స్ వచ్చినాయి. ఇప్పుడు అదే బాహుబలి ఐదు వందల కోట్లు పెట్టి తీస్తే ఐదు వందలు ఐదు వందల కోట్లు వచ్చినాయి, అంతే సరిపోయేలా దానికి దానికి.
Yes sir.
ఇప్పుడు లేదు, ఇప్పుడు ఐదు వందల కోట్లు పెట్టి సినిమా సినిమా తీసిన దానికి ఆరు వందల కోట్లు వచ్చినా కానీ వంద కోట్ల కోసం ఐదు వందల కోట్లని పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది కదా, అది రిస్క్ కదా.
Yes sir.
అదే ఇది యాభై కోట్లు నూట యాభై కోట్లు రావడం ఇది బెస్ట్ కదా.
Yes sir, ఇక్కడ మనకి టాలీవుడ్లోనే ఇలా ఉందనుకోవచ్చా, లేకుంటే కోలీవుడ్?
ఎక్కువ టాలీవుడ్లోనే ఉంది.
టాలీవుడ్, ఓకే.
ఇప్పుడు తీసుకుంటే ఇప్పుడు మనకి కోలీవుడ్లో తీసుకో, లేదంటే ఇక్కడ మనకి తమిళనాడు తీసుకుంటే అక్కడ ఉండదు, అక్కడ ఉండదు, ఎక్కడ ఉండదు.
అవును.
ఒక్క ఈ మన తెలుగు ఇండస్ట్రీలోనే ఇది పరిస్థితి. ఒకప్పుడు బాలీవుడ్లో ఉండేది, ఒకప్పుడు బాలీవుడ్లో అప్పుడు దావుద్ లాంటి వాడు అండర్ గ్రౌండ్ డాన్స్ కొంత నడిపారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అప్పట్లో బాలీవుడ్ అనేది మూడు కాళ్ళ మధ్యలో ఉండేది, అది అందరు చెప్తూ ఉంటారు.
ఎస్.
అమీర్ ఖాను, సల్మాన్ ఖాను, ఇంకొక ఖాను ఉన్నాడు.
ఖాన్,
ఈ ఖాన్లే ముగ్గురు ఖాన్లు ఉండేవాళ్ళు, అమీర్ ఖాను, సల్మాన్ ఖాను, ఇంకొక అతను ఉన్నాడు షారుఖ్ ఖాను.
షారుఖ్ ఖాన్.
ఈ షారుఖ్ ఖాను, సల్మాన్ ఖాను, అమీర్ ఖాన్, ఈ మూడు ముగ్గురు చుట్టూ తిరుగుతుండేది బాలీవుడ్. అది ఆ ప్రస్థానానికి క్లోజ్ అయిపోయింది, ఆ ప్రస్థానం దాదాపుగా తెరపడిపోయింది. ఇప్పుడు బాలీవుడ్లో కూడా ఆ పరిస్థితి లేదు.
Okay sir.
ఒక టాలీవుడ్లోనే ఈ పరిస్థితి ఉంది.
Yes.
సరే, ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే ఫస్ట్ సినిమా ఆ నలుగురు మాఫియా అనేది ఒకటి ఉంది, అది బావాలి. రెండు, కథా బలం ఉండేటువంటి సినిమాలు వరుసగా హిట్ కావాలి. ఇప్పుడు మూడు మూడు హిట్ అయినాయి, దాంతో కొద్దిగా కనువిప్పు కలుగుతుంది. అయినప్పటికీ కూడా సినిమా హీరోలు ఏం చేస్తున్నారు, సినిమా హీరోలకు సంబంధించినటువంటి వాళ్ళు తరతరాలుగా వస్తున్నటువంటి వీళ్ళు వారసత్వంగా వస్తున్నటువంటి వ్యవహారం ఉంది.
Yes.
వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళకే థియేటర్లు ఉన్నాయి, వీళ్ళకే ప్రొడ్యూసర్లు, వీళ్ళే డిస్ట్రిబ్యూటర్లు, వీళ్ళే అందరు ఎగ్జిబిటర్స్ కాబట్టి వీళ్ళు ఇష్టానుసారం చేస్తున్నారు.
Yes.
ప్రభుత్వాలను కూడా వాళ్ళు ప్రభుత్వాలను కూడా తమ వైపు తిప్పుకునేటువంటి బలం కలిగినటువంటి శక్తులు వాళ్ళు. సో కాబట్టి ఏం చేయలేకపోతున్నారు.
ఏం చేయాలి?
అయితే ఇక్కడ రెమ్యూనరేషన్ అనేది తగ్గాలి అని అంటే కనుక పబ్లికే, ప్రేక్షకులే, ఈ ఫ్యాన్స్ అనేవాళ్ళే, వీళ్ళే మారాలి first.
Yes sir. Yes sir.
ఈ ఫ్యాన్స్ మారితే ఆటోమేటిక్గా మారిపోతుంది.
ఓకే సార్. ఒక హీరోకి ఇయర్కి two fifty three hundred crores. So అసలు ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది సార్? త్రీ హండ్రెడ్ క్రోర్స్.
అంటే ఇది అంటే ఇవి కొంత అభూత కల్పనలు కూడా ఉంటాయి, ఒక అభూత కల్పనలు కూడా. ఎందుకంటే సినిమాకి వచ్చేటువంటి కలెక్షన్స్ ఇప్పుడు సపోజ్ పుష్ప టూ ఉంది, రెండు వేల ఐదు వందల కోట్లు ఏమో వచ్చినాయి అని చెప్తున్నారు. మరి రెండు వేల ఐదు వందల కోట్లు వస్తే రెండు వేల ఐదు వందల కోట్లు ఈక్వల్గా ట్యాక్స్ కట్టాలి కదా. ట్యాక్స్ రెమ్యూ ట్యాక్స్ ఎంత కట్టారని చెప్పి మనం చూస్తే ఆడ ఉండేది వెయ్యి కోట్లు ఏమైనా ఉంటుంది. అలాగే రెమ్యూనరేషను పెంచుకోవడానికి ఈ కలెక్షన్స్ ఎక్కువ వచ్చినట్టు చూపిస్తారు, వాస్తవ కలెక్షన్స్ కాదు అవి. ఈ రెమ్యూనరేషన్ ఎక్కువ వచ్చినట్టు చూపిస్తే కనుక నెక్స్ట్ సినిమాకి కలెక్షన్స్ ఎక్కువ వచ్చినట్టు చూపిస్తే కనుక నెక్స్ట్ సినిమాకి రెమ్యూనరేషన్ తీసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో బూస్టప్ చేస్తుంటారు.
ఓకే.
ఆ బూస్టప్ తప్పితే వాస్తవ డిమాండ్ వాళ్ళకి లేదు. ఆర్టిఫిషియల్ క్రియే ఆర్టిఫిషియల్ డిమాండ్ని క్రియేట్ చేసి ప్రేక్షకుల మీద భారాన్ని మోపుతున్నారు. ఫ్యాన్స్ని ఒక మాబ్లోకి తీసుకెళ్తున్నారు, ఒక మాయలోకి తీసుకెళ్ళి ఫ్యాన్స్ని మభ్య పెడుతూ ఉన్నారు. ఫ్యాన్స్ కూడా తెలుసుకునేటువంటి పరిస్థితిలో లేదు.
Yes
ఇవాళ మనం ఏదైనా చెప్పినా కానీ వాళ్ళు రిసీవ్ చేసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎవరికి వాళ్ళే వాళ్ళ హీరోని దేవుడిగా భావిస్తున్నారు. అలాంటి సమయంలో మనం చెప్పినా కానీ వాళ్ళకి ఆలోచించే పరిస్థితి ఉండదు.
yes sir, మీ స్టార్టింగ్ జర్నీలో దాసరి నారాయణ గారు వీళ్ళంతా పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు కదా, మూవీ ఇండస్ట్రీకి పెద్ద అంటుంటారు. సో ఆ టైంలో ఇట్లా ఉండేది అసలు ఈ రెమ్యురేషన్లు ఇట్లా టికెట్లు?
సో నాకు తెలిసి అంటే నేను కొన్ని రెండు మూడు సినిమాల్లో కూడా నేను యాక్ట్ చేశాను వాస్తవంగా వాస్తవంగా యాక్ట్ చేశాను.
అవునా?
అంటే మెయిన్ రోల్ కాదు కానీ మామూలుగా సైడ్ క్యారెక్టర్ లాంటి చిన్న చిన్న క్యారెక్టర్లు చేశాను.
ఓకే.
తర్వాత రెండు సీరియల్లో కూడా చేశాను.
అవునా సార్?
సో కాకపోతే ఏంటంటే జనరల్గా అప్పుడుండే హీరోలు ఏంటంటే డైరెక్టర్ ఏది చెప్తే అది వినేవాళ్ళు. డైరెక్టర్ గుడ్డిగా ఆయన ఏది చెప్తే అది వినేవాళ్ళు. సెట్స్లో ముందుగానే వాళ్ళు ప్రిపేర్ అయ్యి వచ్చేవాళ్ళు డైరెక్టర్స్ కూడా. ఇవాళ పరిస్థితి లేదు కదా.
Yes.
ఇవాళ పరిస్థితి హీరోలు ఏది చెప్తే అది వినాల్సి వస్తుంది. డైరెక్టర్ సెట్లో సెట్ మీదకి వెళ్ళిన తర్వాత ఆ సీన్నే మార్చాల్సి వస్తుంది హీరోకి నచ్చకపోతే. సో ఇలాంటి సిచ్యువేషన్ ఉంది. ఇది సినిమా ఇండస్ట్రీకి అంత మంచిది కాదు.
Okay okay sir, thank you.